తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం ప్రతాప్ నగర్ గ్రామంలో మెగా డిఎస్సిలో ఉత్తీర్ణత సాధించి ప్రభుత్వ కొలువులు సాధించిన దుప్పి మహేష్ను గ్రామ సర్పంచ్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దుప్పి మహేష్ తల్లిదండ్రులు కూలి పని మీద ఆధారపడి బ్రతికే కుటుంబమని, పేదవారు తినడానికి తిండి లేని పరిస్థితిలో పనికి వెళ్లి వచ్చిన డబ్బులు జాగ్రత్త చేసుకుని రాత్రి పగలు రొయ్యల కంపెనీలో పనిచేస్తూ పట్టుదలతో చదువుకొని డిఎస్సికి అర్హత సాధించాడన్నారు. అనంతరం దుప్పి మహేష్ మాట్లాడుతూ యువత అంబేద్కర్ ఆశయాలను పాటించాలని, చెడు వ్యసనాలకు బానిస కావద్దని సూచించారు. పట్టుదలతో చదివితే గమ్యస్థానానికి చేరుతామని మహేష్ తెలిపారు. ఈ సందర్భంగా కోరంగి సర్పంచ్ పెయ్యల మంగేష్ శ్రీనివాస్ మహేష్ కు పూలదండలు, సాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ నగర్ నవబుద్ధ యువజన సంఘం గ్రామ గాడ్ ఫాదర్ రాజేంద్ర ప్రసాద్, నల్లా శివయ్య, వెయ్యల తాతారావు, కమిడి ఈశ్వరీబాయి, అంబటి హేమంతరాజులు, యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులందరికీ నమస్కారం. నా పేరు దుప్పి మహేష్. నేను 2025 ఏపీ మెగా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్గా సెలెక్ట్ అయ్యాను. దీంట్లో ఉత్తీర్ణత సాధించడానికి నా గ్రామం నాకు చాలా సహకరించింది. గ్రామంలో లైబ్రరీ విషయంలో కానీ, అందులో బుక్స్ విషయంలో కానీ, అన్ని విషయంలోనూ గ్రామం నాకు సహకారంగా ఉంది. అలాగే మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆ రిజర్వేషన్లో నేను ఉద్యోగం సాధించడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అటు ఆ విధంగానే నేను ఉద్యోగం సాధించాను. దానికి మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి నేను ఏమిచ్చినా నేను నా రుణం తీర్చుకోలేను. కాబట్టి ఈరోజు నా ఆత్మతృప్తి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, ఆయన పాదాలకి నేను పాలాభిషేకం చేసి, ఆ నీళ్ళు నా నెత్తి మీద జల్లుకొని, ఈరోజు అంతా కాకపోయినా కొంతమైనా నేను ఆయనకి నా ఆత్మతృప్తి కోసం నేను సేవ చేసుకున్నాను. అలాగే నన్ను ప్రేమించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ పెద్దలకు, యువకులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ ఇచ్చే సందేశం ఏంటంటే, ఒక ఉద్యోగం వారి కుటుంబ తలరాతను మారుస్తుందని బాబాసాహెబ్ ఎప్పుడో చెప్పారు. ఇక్కడికి వచ్చిన యువకులు, మహిళలు, చదువుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు అనుకున్న లక్ష్యం వైపు నిరంతరం పోరాటం సాగించాలి. ఎందుకంటే పోటీ ప్రపంచం చాలా పోటీగా ఉంది. అనునిత్యం మనలో మనకే పోటీ తీవ్రంగా ఉంది. కాబట్టి విద్యార్థులు ప్రాథమిక స్థాయి నుంచి బుద్ధులు నేర్చుకొని చక్కని గైడ్లైన్స్తో ముందుకు సాగి అందరూ కూడా మీరు మీరు ఎంచుకున్న రంగాల్లో బాగా చదివి మంచి మంచి పొజిషన్లకు వెళ్ళాలని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పారు, పే బ్యాక్ టు సొసైటీ. అంటే మన జాతికి నీ ద్వారా నువ్వు ఏమిస్తున్నావు? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఎన్నికైన నేను నా కింది తరాలకి, కింద జనరేషన్లకి ఏమి ఇవ్వాలో ముందే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఎప్పుడు కూడా ఆయన మాటలు నేను మర్చిపోను. ఆయన సిద్ధాంతానికి కట్టుబడి ఉంటాను. నా జాతి మనుగడ కోసం నిరంతరం నా ఉద్యోగంలోనే కానీ ఆర్థికంగా ఎటువంటి విద్యార్థులు ఎంత బాగా బాగా చదివే విద్యార్థులు ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉంటే నా పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాను. నా జాతి ఉత్తీర్ణత కోసం అనుక్షణం నేను పోరాడతానని ప్రతి ఒక్కరికి మన గ్రామ ప్రజలందరికీ మాటిస్తూ, నాకింత మంచి అవకాశం ఇచ్చినటువంటి మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.